హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము పంపనూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మేము ఈవినింగ్ టెంపుల్కి వెళ్తున్నాం. ఎందుకంటే మా అక్క వాళ్ళు స్కూల్ నుంచి రావాలి కదా, వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ అయ్యాము. మా అక్క వాళ్ళ ఊరు నుంచి పంపనూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఒక గంటన్నర అనమాట జర్నీ. పంపనూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్ అంట. ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి, చాలా ఫేమస్. ఒకవేళ దగ్గర ఉన్న వాళ్ళైతే పంపనూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే విజిట్ అవ్వండి ఒకసారి. ఇక అందరం అయితే బయలుదేరుతున్నాము. ఇక ఇంటికి లాక్ వేసుకొని ఇక మా హద్విత పాప అయితే ముందే వెళ్ళి కూర్చుంది. ఇక మా అక్క వస్తుందన్నమాట. ఇంకా స్టార్ట్ అవ్వడమే, ఇప్పుడే లేట్ అయింది. ఈవినింగ్ టైం కదా, త్వరగా వెళ్ళి త్వరగా రావాలి మళ్ళీ ఇంటికి. సో ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. చాలా పెద్దగా ఉంది టెంపుల్, ఎక్కువ జనాలు అయితే లేరు. ఇక పూజారి కూడా ఉన్నారో లేరో అని అనుకున్నాము, కానీ పూజారి కూడా లేరు. కాసేపు పిలిపించారనమాట పూజారిని. కాసేపు ఉన్న తర్వాత వస్తారని చిన్నగా స్లోగా వెళ్తున్నాము. చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. సో మా హద్విత పాప కూడా నిద్రపోతుందన్నమాట. తను ఫుల్ నిద్రపోతుంది, నైట్ టైం కదా. ఇంకా తనుకి తినిపించుకొని అయితే వచ్చాము. ఇక్కడ మ్యాక్స్ అరుస్తున్నాడు అనమాట. అరుస్తుంటే మా బావ వెళ్ళి చూసొస్తున్నాడు. మ్యాక్స్ ఒక్కడే ఉన్నాడు కదా, నేను వెళ్తా అని మా హస్బెండ్ చెప్తున్నారనమాట.
లేదులే నేను ఉంటా అని మా బావ అంటున్నారు. ఇంకా ఫైనల్గా అయితే మా బావ మా మ్యాక్స్ దగ్గరికి అయితే వెళ్ళాడు. మేమైతే లోపలికి వెళ్ళాము. ఇంకా మా హదిత పాప కూడా నిద్ర లేచింది. ఇంకా తన నిద్ర అయిపోయింది. కార్లో కదా, ఇంకా ఫుల్ నిద్రపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే మేలుకుంది, ఫుల్ ఎంజాయ్ చేసింది మా హద్దిత అయితే. అక్కడ ఎంత బాగా ఆడుకుందంటే అంత బాగా ఆడుకుంది.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves. It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves. Well then, why? Well then, why?
And ఫైనల్గా స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారిని అయితే బాగా దర్శించుకున్నాము. ఇక్కడ ఫేమస్ అని తెలిసైతే వచ్చాము మేము. మా అక్క వాళ్ళు చెప్తూ ఉండేవారు అనమాట, ఇక్కడ చాలా ఫేమస్ మంచిది అని చెప్తూ ఉండేవారు. ఈసారి మాకు కుదిరింది కాబట్టి రాగలిగాము. అది దేవుడి ఆశీస్సులు ఉంటే తప్ప మనం రాలేమంటారు కదా, కాబట్టి మాకు సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు అయితే వచ్చాయి. ఇంకా దేవుణ్ణి అయితే బాగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మా హర్దిత పాప టైర్డ్ అయిపోయింది పాపం, తనకి కోల్డ్ అనమాట, ఫీవర్ కూడా లైట్గా ఉంది. మాతో పాటే తిప్పుతున్నాం తనని పాపం.
ఇప్పుడే చాలా టైం అయింది, ఇంకా ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాము. పూజారి అయితే దండ అయితే ఇచ్చాడనమాట, ఇంటికి వేసుకోండి అని. ఇక మేమైతే కారుకి అయితే దండ వేసాము. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లాస్ట్ వరకు చూస్తేనే కదా మనకు వీడియో ఏంటి అనేది అర్థమవుతుంది. ఈ వీడియోస్ చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోద్దండి. ఇక్కడ మా హద్విత పాప అయితే పూజ అయితే చేస్తుంది. ఆమె చాలా పూజలు చేస్తుంది అనమాట ఈ ఏజ్లోనే. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Bye friends, thank you so much.